అనంత విశ్వంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. చంద్రునిపై ఇల్లు కట్టుకునే స్థాయికి మనిషి ప్రయాణం కొనసాగుతున్నా నేటికీ ఛేదించలేని సృష్టి రహస్యాలు చాలానే ఉన్నాయి. అలాంటి వాటిలో బ్లాక్ హోల్ మిస్టరీ ఒకటి. భూమిని సైతం అమాంతం మింగేసే శక్తి కృష్ణ బిలాలకు ఉంది. అలాంటి ఓ కృష్ణ బిలమే ఇప్పుడు భూమి వైపు వేగంగా దూసుకొస్తుంది. ఈ బ్లాక్ హోల్ ప్రస్తుతం భూమి నుంచి పన్నెండు పాయింట్ తొమ్మిది బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నాసా శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు ఈ కృష్ణబిలం డేటాను విశ్లేషిస్తున్నారు. ఈ బ్లాక్ హోల్ కనుక ఇదే వేగంతో దూసుకొస్తే భూగ్రహమే కనిపించకుండా పోవటం ఖాయం. ఇంతకు అసలేంటి బ్లాక్ హోల్? నాసా బయటపెట్టిన కృష్ణబిలం రహస్యాలేంటి? Let's watch. భూమి వైపు వేగంగా దూసుకొస్తున్న పవర్ఫుల్ బ్లాక్ హోల్. పన్నెండు పాయింట్ తొమ్మిది బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో కృష్ణబిలం. పవర్ఫుల్ బ్లాక్ హోల్తో భూమికి భారీ ముప్పు తప్పదా? కృష్ణ పదార్థం సైన్స్ పరిభాషలో డార్క్ మ్యాటర్. విశ్వంలోని అతిపెద్ద రహస్యాల్లో ఈ అంశం ఒకటి. అంతేకాదు, ప్రపంచంలోనే ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా. శాస్త్రవేత్తలు ఖచ్చితంగా కనుక్కొని తీరాలి అని బలంగా పట్టుపట్టిన అంశం. కానీ ఈ మిస్టరీ మాత్రం వీడట్లేదు. అసలు విషయానికొస్తే మన విశ్వంలో నక్షత్రాలు, గెలాక్సీలు, పాలపుంతలు, గ్రహాల కాంతి మొత్తం విశ్వంతో పోల్చితే కేవలం ఐదు శాతం మాత్రమే. మిగిలిన తొంభై ఐదు శాతం చీకటిగానే ఉంటుంది. అయితే అది చీకటి కాదని, అందులో ఇరవై ఐదు శాతం కృష్ణ పదార్థం ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. కానీ దీన్ని నిరూపించటం మాత్రం సాధ్యపడటం లేదు. కృష్ణ పదార్థాన్ని చూడలేకపోతున్నాం కాబట్టి అది మనకు అర్థం కావటం లేదని వాదిస్తున్నారు. అయితే ఈ కృష్ణ పదార్థమే గెలాక్సీలను పట్టి ఉంచుతోందని సైంటిస్టులు భావిస్తున్నారు. సైన్స్ పరంగా డార్క్ మ్యాటర్ ఉంది అనేలా చాలా అంశాలున్నప్పటికీ అది ఏది, ఎక్కడుంది, ఎలా ఉంది అన్న దానిపై క్లారిటీ లేదు. ఆ మిస్టరీ ఛేదించే క్రమంలోనే బ్లాక్ హోల్స్ ను గుర్తించారు. భూమిని సైతం అమాంతం మింగేసే శక్తి కృష్ణ బిలాలకు ఉంది. ప్రస్తుతం భూమికి పొంచి ఉన్న అతిపెద్ద ముప్పు అలాంటి ఒక బ్లాక్ హోల్ నుంచే. కృష్ణ బిలం అనేది అంతరిక్షంలో ఒక ప్రాంతం. ఇక్కడ ద్రవ్యరాశి మొత్తం లోపలకు కూరుకుపోతోంది. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందంటే కాంతి కూడా దీని నుంచి తప్పించుకోలేదు. పెద్ద పెద్ద నక్షత్రాలు విస్ఫోటం చెందేటప్పుడు ఈ కృష్ణ బిలాలు ఏర్పడతాయి. కొన్ని కృష్ణ బిలాలు సూర్యుడి ద్రవ్యరాశి కంటే కొన్ని వందల కోట్ల రెట్లు పెద్దవిగా ఉంటాయి. నక్షత్ర మండలం కేంద్రంలో ఇవి ఎలా ఆవిర్భవించాయో ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. పరిసరాల్లోని ఖగోళ వస్తువుల కదలికల ద్వారా కృష్ణ బిలాలను గుర్తించొచ్చు. ఇవి గుర్తించగలిగే స్థాయిలో గురుత్వాకర్షణ తరంగాలను ఉత్పత్తి చేస్తాయి. రెండు మూడు కృష్ణ బిలాలు సుడులు తిరిగేటప్పుడు ఈ తరంగాలు జనిస్తాయి. వీటిలోకి ఒక్కసారి వెళ్తే ఇక తిరిగి రావటం ఇంపాసిబుల్. అది భూమైనా సూర్యుడైనా మరేదైనా సరే. బ్లాక్ హోల్స్ లో ప్రధానంగా నాలుగు రకాలున్నాయి. వాటిలో మొదటిది స్టెల్లార్ బ్లాక్ హోల్. మన సూర్యుని ద్రవ్యరాశి కంటే దాదాపు ఎనిమిది రెట్లున్న భారీ నక్షత్రాలు శక్తిని ఎగ్జాస్ట్ చేసినప్పుడు స్టెల్లార్ బ్లాక్ హోల్స్ ఏర్పడతాయి. ఈ సమయంలో నక్షత్రంలోని ప్రధాన భాగం ఒక సూపర్నోవాగా విస్ఫోటనం చెందుతుంది. ఇక రెండో రకం సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్.
మన పాలపుంతతో కూడిన భారీ గెలాక్సీలు వాటి మధ్యలో సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ ను కలిగి ఉన్నాయని పరిశోధకులు గుర్తించారు. ఈ బ్లాక్ హోల్స్ సూర్యుడి కంటే మిలియన్ల బిలియన్ల రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక మూడో రకం ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్. ఇవి కాస్త మిస్టరీగా మిగిలిపోయాయి. ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్ సూర్యుని కంటే వందల నుండి వందల వేల రెట్లు మారుతూ ఉండే ద్రవ్యరాశిని కలిగి ఉన్నాయని భావిస్తున్నారు. ఈ రకమైన బ్లాక్ హోల్స్ ఏర్పాటు స్టెల్లార్ బ్లాక్ హోల్స్ లేదా భారీ నక్షత్రాల ప్రత్యక్ష పతనం నుండి ఏర్పడి ఉంటాయని భావిస్తున్నారు. ఇక చివరి రకం ప్రైమార్డియల్ బ్లాక్ హోల్స్. వీటిని బిగ్ బ్యాంగ్ తర్వాత కొన్ని సెకండ్లలో చాలా ప్రారంభ విశ్వంలో ఏర్పడ్డాయని భావిస్తారు. ఈ సమయంలో బ్లాక్ హోల్స్ ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి ముఖ్యమైన ఆధారాలను పరిశోధకులు గుర్తించలేకపోయారు. అలాగే ఈ రకమైన బ్లాక్ హోల్స్ కాలంలో కనుమరుగై ఉంటాయని భావిస్తున్నారు. కృష్ణ బిలాలకు సంబంధించి ఇప్పటికీ వివరించలేని చాలా విషయాలు మిస్టరీలుగానే ఉన్నాయి. పాలపుంతలో దాదాపు వంద బిలియన్లకు పైగా బ్లాక్ హోల్స్ ఉండొచ్చని ఖగోళ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. వీటిని గుర్తించటం కష్టమని పరిశోధకులు చెబుతున్నారు. పాలపుంత మధ్యలో ఒక సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ ఉందని నమ్ముతున్నారు. బ్లాక్ హోల్ మొదటి ఫోటోను రెండు వేల పంతొమ్మిదిలో ఈవెంట్ హారిజాన్ టెలిస్కోప్ సహకారంతో తీశారు. భూమికి యాభై ఐదు మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఎం ఎయిటీ సెవెన్ గెలాక్సీ మధ్యలో ఉన్న కృష్ణ బిలం ఫోటో ప్రపంచ శాస్త్రవేత్తలను ఆకర్షించింది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన సాధారణ సాపేక్ష సిద్ధాంతంతో పంతొమ్మిది వందల పదహారులో బ్లాక్ హోల్స్ ఉనికిని మొదటిసారిగా ఊహించాడు. నిజానికి బ్లాక్ హోల్స్ నుండి మనకు ఎటువంటి ప్రమాదం లేదు, ఎందుకంటే మనం బ్లాక్ హోల్స్ కు దగ్గరగా లేము. అలాగే మనకు దగ్గరగా వస్తున్న బ్లాక్ హోల్స్ కూడా లేవు. కాబట్టి బ్లాక్ హోల్స్ గురించి మనం భయపడాల్సిన అవసరం లేదని పరిశోధకులు ఇప్పటి వరకు భావించారు. కానీ ఇప్పుడు ఒక బ్లాక్ హోల్ భూమి వైపు వేగంగా దూసుకొస్తోంది. J zero four one zero zero one three nine ప్రస్తుతం భూమి వైపు దూసుకొస్తున్న కృష్ణ బిలానికి సైంటిస్టులు పెట్టిన పేరిదే. విశ్వంలో కాలం చెల్లిన నక్షత్రాలు వాటి కాంతిని కోల్పోయి అడ్డదిడ్డంగా ప్రయాణిస్తుంటాయి. ప్రస్తుతం భూమి వైపు దూసుకొస్తున్న బ్లాక్ హోల్ కూడా అంతరిక్షంలో అలాగే తిరుగుతూ భూమి లక్ష్యంగా దూసుకొస్తోంది. ఇది దాదాపు ఏడు వందల మిలియన్ సూర్యుని ద్రవ్యరాశిని కలిగి ఉందని సైంటిస్టులు కనుగొన్నారు. ఈ బ్లాక్ హోల్ భూమి నుంచి పన్నెండు పాయింట్ తొమ్మిది బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు చూసిన బ్లాక్ హోల్లో ఇదే అతి పురాతనమైనదని చెబుతున్నారు. నాసాలోని చంద్ర అబ్జర్వేటరీ, చిలీలోని వెరీ లార్జ్ టెలిస్కోప్తో ఈ బ్లాక్ హోల్ను గుర్తించారు. ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు టెలిస్కోప్ సాయంతో డేటాను సేకరిస్తున్న సైంటిస్టులు ఇది చాలా శక్తివంతమైందని చెబుతున్నారు. ఈ బ్లాక్ హోల్తో భూమికి ఏ స్థాయిలో ముప్పుందో తెలియటానికి మరింత డేటా విశ్లేషణ జరగాలని సైంటిస్టులు భావిస్తున్నారు.